చంద్రాబాయ్ వాన పరిశాన్ చేస్తుంది టైమ్ కు వర్షం కూడా కురుస్తుంది పని ఈజీ అయిపోతుంది ఫస్ట్ టైం గణేష్ డైరెక్ట్ కాల్ చేసి రమ్మన్నాడు ఏంది సంగతి ఎప్పుడు చేతిలో తుపాకి కావాలి తుపాకి కావాలంటావు కదా ఈ ఆల గణేష్ నేసే స్కెచ్ లో నీ చేతిలో తుపాకి పెట్టుకుంటా కాలుస్తాను కాలుస్తాను అంటున్నావు కదా కాల్చే థ్యాంక్స్ అన్న అంటే నాకు ప్రమోషన్ కదా ఇంతకి ఇవ్వలేసి తనమన్నా ప్రభాకర్ గారు ప్రభాకర్ రెండు నిమిషాలు ప్రభాకర్ ఎవర్రా పక్కూరు రౌడీ షెటర్ రా ఆడికి పడదు ఆదర్శ నగర్ లాంటి ఒక గెస్ట్ హౌడ్ ఉంది రాబోయ్ ఆడికి వస్తుండే అలాడు ఆయన గెస్ట్ హౌస్ చుట్టూ మన మనుషులే ఉన్నారు ఇప్పుడే వచ్చిండి అని ఇన్ఫర్మేషన్ వచ్చింది నువ్వు గణేశ్ అన్న పండి ఫుల్ టైం చెప్పి పోవాలే మనం జల్దిరా కమ్మో హైవేలో నగర్ నాకు తెలుసు వెళ్దామా ఇప్పుడే వెళ్తే తుపాకీ రాస్తూ మన సిగ్నల్ కట్ అయిపోతుంది మనం వాడి కార్ ని ఫాలో అవటమే బెటర్ అనుకుంటా నేను తుపాకీ మాట్లాడుతున్నా మాట్లాడుతున్నానా ఆదర్శ నగర్ గెస్ట్ హౌస్ లో కనుకుంటే ఎంటర్ వెళ్ళిపోనా ఇందిరా నువ్వు చెప్పేది నిన్న ఈసరికి గని గ్యాంగ్ తో వస్తున్నానా తుపాకీ రాజు గారు గని ప్లాన్ మొత్తం పూస కూర్చున్నట్టు ప్రభాకర్ కి చెప్పేశాడు రా బయట ఛాయ్ బండి కాడు ఉన్నది గని మనుషులన్నా కార్ టైర్ కూడా పంచర్ చేసేలా అన్న నువ్వు ఎట్లనే పారిపోనా అన్న నీ టైర్ బాగా లేకపోతే నేనే నీళ్ళు లేపేయచ్చన్నా అన్నా ఒక్క నిమిషం నీకు పక్కనే వీడు మామూలు ట్విస్ట్ ఇవ్వలేదురా నా సినిమాలో ఇదే సూపర్ ట్విస్ట్ రే నేను ఖచ్చితంగా సెకండ్ హీరో రా ఆమె ఏ ఆటంకం రాకుండా ఈ మడ్డర్ ప్రశాంతంగా అయ్యేటట్టు చూడు సరేన కాదన్న అంబులెన్స్ మీరు ఎంటర్ అయిపోవచ్చు ఏమిట్లేదురా వాళ్ళు ఏం మాట్లాడుకోవట్లేదురా ప్రభాకర్ కాళ్ళు లోపల లేడు అనాడే కనిపిస్తాడా అంతా ఎత్క తప్పించుకుపోయినామో ఏం మాట్లాడుతున్నావరా ప్రభాకర్కి గిట్లా పారిపోయిన పారిపోయిందా బయట కాపలా ఉన్నారు పండ్లన్నీ పంక్చర్ చేసినాం ఆయన ప్రభాకర్ గారు ఎట్లా తప్పించుకుంటూ ఎట్లా ఎట్లా తెలవాలా అంబులెన్స్ మీరు ఆపలేదా అంటే ఎవరికైనా ఎమర్జెన్సీ ఉందేమోని ఏంది మరి మన ఎమర్జెన్సీ సంగతి ఏంది మన ఎమర్జెన్సీ అంబులెన్స్ ఎంత ఎమర్జెన్సీ సచ్చుడు కూడా ప్రభాకర్గాడు జీనియస్ రా అంబులెన్స్ లో తప్పించుకున్నాడు అంబులెన్స్ ఎక్కువ దూరం పోదనా పోయి తీసుకురామంటావా నువ్వు పభాకరంగాన్ని పట్టుకొస్తావా అవునా ప్రభాకరంగాణ్ణి అన్న కాశీ వీడు ప్రభాకర పట్టుకొస్తాడ్రా బలిజావురా కాదయ్య ఈడు ప్రభాకరంగా బలిజా నీ ఇంకా సంజయ్ లేద్రా ఏ తుపాకే స్కెచ్ చేసింది ప్రభాకరంగాడి కాదు ఏంట్రా ప్రభాకర్ జీనియర్సా కానీ స్తూప్ రా పట్టుమని పది నెలలు నమ్మకంగా పనిచేసాడు కానీ తుపాకీ పట్టాలి డౌన్ అయిపోవాలి అన్న నాకు తుపాకీనే సంపుతా నాకు తుపాకీనే సంపుతా ఒకటే లొల్లి ఒక్క సంగతి ఆదుంచుకో ఎక్కువ ఆగం చేసేటోడు ఏదో రోజు ఆ అన్న తప్పిందన్నా నెల నెల చీటి కడతానంటే కకృతి పడ్డానా అయిన నీ మీద స్కెచ్ చేయలేదన్నా వారి మీద వేసినప్పుడు చెప్పమన్నా అది చెప్పిన అంతేనా అచ్చా వాని మీద వేసిన స్కెచ్ చెప్పినావు సరే మరి నీ ఫంక్షన్లో నా మీద వేసిన స్కేచ్ చెప్పలేదేందిరా అనా అడికి చేత్తలే ఇడుబో అనా నన్ను సంపానికి నీ బిడ్డ పుట్టినరోజు కూడా వాడుకున్నావులే ఆ ఏమంటావ్ అన్నపెడతా పెట్టాలా నమ్మకం ప్రాణం లెక్క తమ్మె ఒక్కసారి పోతే మళ్ళా రాదు ప్లీజే అన్న ప్లీజ్ నువ్వు ఏడు నువ్వు ఏడిస్తే నీకే పోతా సరే నేను జంబా నువ్వెప్పటి నుంచో తుపాకీ తుపాకీ నడుగుతున్నావులే తీసుకో నువ్వు కాల్చుకో చో తీసుకో బే కాల్చుకో పోరా తుపాకీ రాజు చంపేశారు మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదురా పదరా పద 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 పదరా దొరికింద ప్రభాకర్ గారు అర్రే టైటానిక్ దొరికింది రో అరే వారి బజార్ నన్ను ఫేస్ చేసే ధైర్యం లేక గా పెంచలేగాని ముఖం అడ్డం పెట్టుకున్నావు మరి కనీసం పోరితానున్నప్పుడన్నా ముఖం చూపించాలి కదరా గిదేందరా గలీజ్ గా ఇంకా ఫంక్షన్ ప్లాన్ మొత్తం పెంచలేదే గాడే ముందు నడిపించుడు నేనే తప్పు చేయలేదు అమ్ముతోడు తప్పారా గా పెంచలేగా ప్లాన్ వేస్తే నిన్ను సంపుడు తప్పే రేపాడు దొరికినాక నా తప్పేం లేదు అంతా పాపగర గడ చేసిండు అంటాడు అప్పుడు మళ్ళా నువ్వు ఏ పోరుతున్నావో ఎత్తుకోవాలి అప్పుడు కూడా నేను సంపుతా అది ఏదో ఇప్పుడే చేసింది అనుకో టైం కాల్సి చిన్నప్పుడు నా పంతులు చెప్పిండు టైమ్ ఈజ్ మనీ నీ స్టైల్ లోనే గిదేసి నేనేస్తాకరణ కూడా ఏయ్ రాయ్ గీ బచ్చగాలని సంపనీకి మిమ్మల్ని ఇడ తీసుకురాలే ఇంకొకసారి నా మీనా కన్నేసినా కట్టి ఫినిషింగ్ ఏంటో చూడండి అదే విన్ని విన్ని ఏయ్ గీ కుక్కలు ఊరు అతల వారేంట్రా ఏయ్ ఏందిరేదే పదరా వెళ్ళిపోదా పదరా వేద్దా ఆగ్రా ఎంపి తిప్పులేయర్ అన్నా పాటలినుడు ఫోటోలు చూసుడు అన్నా ఇందులో మైక్ ఉందన్నా అంటే దీనికి రిసీవర్ ఉంటదన్నా దాంతో మనం ఇడేం మాట్లాడినా ఆడినొచ్చు జనరల్ గా పోలీస్ ఇన్ఫార్మర్లు రిపోర్టర్లు ఇసంటి వాడుతూ ఉంటారన్న వాళ్ళ టార్గెట్స్ దగ్గరగా ఫాలో అవుతూ ఇన్ఫర్మేషన్ రాబడతారు ఆ అనుమానం నిజమైతే ఇప్పుడు కూడా మనం మాట్లాడేది ఎవడో ఇంటన్నాడన్నా అవతల పక్క ఎవడో ఏందో నాకు అవసరం లేదు ఇప్పటిదాకా నా మాటలు కదా ఇంకో పది నిమిషాలు మాటలే ఇంటవో పాటలే ఇంటవో నీ ఇష్టం పదకొండో నిమిషంలా నేను యాడున్నా సరే ఎత్తికి ఎత్తికి ఎంటాడి ఎంటాడి మరి సంపుతా చెప్పేస్త Чак пе Не ностуна, но состунао. వాళ్ళు వచ్చేసరికి మనం ఇక్కడ ఉండకూడదు ఇంపార్టెంట్ మాత్రం సర్దుకో అమ్మ నేను తీర్థయాత్ర నుంచి వచ్చినప్పటికీ నా శవం కూడా దొరకదు బాబు ఎదుక్కుంటారా చెప్పు చెప్పు కూడా లేకుండా చేసావు కదరా మైక్ దొరికింది కానీ ఇంకా మన వాళ్ళకి దొరకలేదురా అయినా నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తా పద ఎక్కడికి పారిపోతావురా ఎక్కడికి వెతు చంపేస్తారా నీదంటే వేరే ఊరు నువ్వు ఎక్కడికైనా మాయమైపోతావు నేనంటే ఇక్కడే పుట్ట ఇక్కడే పెరిగా ఇక్కడే ఇక్కడే చంపేస్తారా వాడి గురించి తెలుసు కూడా నువ్వు సెకండ్ ఇయర్ ఇయరో టెంప్ట్ అయ్యుడు చచ్చిపోవాలి చచ్చిపోతే వాడి చేతిలోనే చచ్చిపోతాం ఇలా భయంతో కాదు 不见 <laughs> చాలా మంచి పని చేసినవన్న వీళ్ళేదో పెద్ద స్కెచ్ తోటే వచ్చిండ్రు అంటే వీళ్ళకి ఎవడో పెద్దోడే ఉండి ఉంటాడు ఏదైనా మాటలు ముందు చేద్దాం నిజమేనా మమ్మల్ని ఎవరు పంపలేదండి నేను సినిమా డైరెక్టర్ అండి ఆ పని మీద ఇక్కడికి వచ్చాను అవును సార్ ఆ సినిమాలో నేనే సెకండ్ హీరో సార్ సైన్మా డైరెక్టర్ ఏం సినిమాలు తీసినావరా కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేశాను ఇప్పుడు పెద్ద సినిమా ఛాన్స్ వచ్చింది అందుకే ఈ ఊరు వచ్చాను అవునండి ఆ సినిమాలోనే నేను సెకండ్ హీరో అబద్ధం ఆడితే నెత్తుర్లేక చిక్కగా ఉండాలి ఆయన డైరెక్టర్ కి గీ ఊర్లేం పని మీ మీదే సినిమా తీద్దామని వచ్చాను సార్ అందుకే మీ గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నా నిజం ఆ సినిమాలోనే నేను సెకండ్ ఏంది నా మీదనా అంటే మీ కథతో ఈ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది మీ హీరోయిజం ఎక్స్ట్రా ఆర్డినరీ నా మీద అంటే నాయకుడు సర్కారు కాదే పా అబ్బే నేనంత క్లాస్ కాదు సార్ డాన్ దళపతి ఆ టైప్ సినిమాయ్ వీళ్ళు మన మనుషులు మనతోని సైన్మాది వచ్చారు రేపడ సంధి ఇలా ఇలాగేం కావాలో అవన్నీ పిచ్చుర్రి కత్తల కొండ గణేష్ తో సైన్మా అంటే కత్తర్లేవాల ఏమంటావు మీరేమంటావు ఇల్లు చాలా ఉందిరా ఉంటాడు ఎవర్రా ఆవిడ గణేష్ అమ్మగారు నమస్కారం అమ్మా నా పేరు అభి మీ అబ్బాయిని అందరు తిట్టుకుంటారు కానీ నేను మాత్రం మీకు థ్యాంక్స్ చెప్పడానికి వచ్చాను మీరు తనకి జన్మనిస్తే తన కథ మా సినిమాకి జన్మనిచ్చింది మీరు నా సినిమా ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలి కత్తి లాంటి కొట్టుకుని కన్నారమ్మా థ్యాంక్స్